హలో అండి, వైట్ రాడిష్ మన హెల్త్కి చాలా మంచిది. దీంట్లో ఉన్న ఫైబర్, విటమిన్ సి కంటెంట్ ఎక్కువగా ఉండడం వల్ల ఇది మనకి చాలా మేలు చేస్తుంది. కిడ్నీ స్టోన్స్తో బాధపడే వారికి ఇది మంచి ఫుడ్. దీంట్లో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఎవరైనా దీన్ని తీసుకోవచ్చు. కానీ దీని స్మెల్ వల్ల ఎక్కువగా దీన్ని సాంబార్లోకే వాడుతూ ఉంటారు. కానీ పచ్చడి కూడా చాలా బాగుంటుంది. పచ్చడి కూడా రకరకాలుగా చేస్తూ ఉంటారు. పల్లీలు వేసి, టమాటా వేసి, ఇంకా వేరేవన్నీ యాడ్ చేసి. కానీ అవన్నీ యాడ్ చేస్తే దీనిలో ఉన్న ఫ్లేవర్ మనకి తగ్గిపోతుంది. అందుకని ఈ ఇప్పుడు చూపించే విధంగా మీరు పచ్చడి చేసుకుంటే అన్నంలోకి కానీ, చపాతీల్లోకి కానీ, టిఫిన్స్లోకి కానీ ఎందులోకైనా చాలా బాగుంటుంది.
ముందుగా పాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక కొంచెం జీలకర్ర, శనగపప్పు, కొన్ని ధనియాలు, కొంచెం మినప్పప్పు వేసుకొని బాగా వేయించుకోవాలన్నమాట.
మనం తీసుకునే క్వాంటిటీని బట్టి కొంచెం అల్లం ముక్క, కొన్ని పచ్చిమిరపకాయలు, అలాగే ఒక ఉల్లిపాయ, ఇవన్నీ కూడా వేసుకుని మనం వేపుకోవాలన్నమాట. ఉల్లిపాయ మనం తీసుకునే క్వాంటిటీని బట్టి నేను ఇక్కడ అయితే ఒక Raddish Pachadi చేస్తున్నాను. ఒక రాడిష్కి హాఫ్ ఉల్లిపాయ అయితే వేసాను అనమాట. మనం తినే పులుపుని బట్టి కొంచెం చింతపండు కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కొంచెం వేగాక కొంచెం కొబ్బరి ముక్కలు వేసుకోవాలన్నమాట. మరి ఎక్కువ క్వాంటిటీలో వేసుకోకూడదు, జస్ట్ కొంచెం వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు మరీ ఎక్కువగా వేగక్కర్లేదు, జస్ట్ కొంచెం మగ్గితే సరిపోతుంది. ఇవన్నీ మగ్గిపోయాక రాడిష్ ముక్కల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలన్నమాట. రాడిష్ ఉడకడానికి చాలా టైం పడుతుంది, అందుకని కొంచెం ఓపికతో ఇది చేసుకోవాలన్నమాట. రాడిష్ ముక్కలు బాగా వేగకపోతే మనకి టేస్ట్ అంత బాగోదు. అందుకని రాడిష్ ముక్కలు బాగా వేగేంత వరకు మనం దీన్ని వేపుకోవాలన్నమాట. కొంచెం పసుపు, కొంచెం ఉప్పు కూడా యాడ్ చేసుకొని బాగా కలిపి మనం దీన్ని కొంచెం ఉడకనివ్వాలి. మనం తీసుకునే క్వాంటిటీని బట్టి కూడా కొన్ని వెల్లుల్లిపాయలు కూడా యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా అన్నీ బాగా కలుపుకొని కొంచెం సేపు మూత పెట్టి మనం ఉడికించుకుంటే రాడిష్ ముక్కలు బాగా ఉడికిపోతాయి అన్నమాట. రాడిష్ ముక్కలు ఉడకడానికి మళ్ళీ దీంట్లో వాటర్ కానీ ఏమి ఏమీ మనం వేయాల్సిన అవసరమే లేదు. వాటర్ కంటెంట్ ఆల్రెడీ దీంట్లో ఉంటుంది కాబట్టి మనం ఎక్స్ట్రా వాటర్ అనేది యాడ్ చేయక్కర్లేదు. ఇవన్నీ బాగా ఉడికాక మనం ఆ స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని చల్లారనివ్వాలి.
మనం దీన్ని మిక్సీలో అయినా లేకపోతే రోట్లో అయినా రుబ్బుకోవచ్చు. రోట్లో అయితే ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. కొబ్బరి ముక్కలు అవి ఉన్నాయి కదా, అందుకని నేను దీన్ని మిక్సీలోనే వేసాను, టైం పడుతుందని. మిక్సీలో వేసినప్పుడు ఏంటంటే మనం మరీ పేస్ట్ లాగా కాకుండా కచ్చపచ్చగా మనం దీన్ని రుబ్బుకోవాలి. వాటర్ అయితే యాడ్ చేయాల్సిన అవసరం లేదు, మామూలుగానే మనం వాటర్ యాడ్ చేయకుండా దీన్ని కచ్చపచ్చగా రుబ్బుకోవాలన్నమాట. ఈ పచ్చడికి తాలింపు కూడా వేసుకుంటే మనకి ఇంకా టేస్టీగా అనిపిస్తుంది. పాన్ పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకొని అందులో కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని అలాగే కొంచెం ఇంగువ కూడా వేసుకొని మనం తాలింపుని రెడీ చేసుకోవాలి. తాలింపుని మనం రుబ్బుకున్న ఈ పచ్చడిలో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ పచ్చడి చెప్పినట్టు అన్నిటిలోకి చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, ఎంతో టేస్టీగా ఉండే హెల్దీ అయిన ఈ రాడిష్ పచ్చడిని ఎలా చేసుకోవాలో. మరి మీరు కూడా ఈ రాడిష్ పచ్చడిని చేసుకొని ఎంజాయ్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి ఫార్వర్డ్ చేయండి. Thank you for watching.